జోహార్ జోహార్ వంగవీటి మోహన రంగా గారు, జోహార్ వంగవీటి మోహన రంగా గారు, జోహార్ వంగవీటి మోహన రంగారావు గారు, జోహార్ వంగవీటి మోహన రంగారావు గారు, జోహార్ వంగవీటి మోహన రంగారావు గారు.
వంగవీటి రాధా గారికి, వంగవీటి రాధా గారికి.
మరి మన తిమ్మరాజుపాలెం లింగంపల్లి వంగవీటి మోహన రంగారావు గారి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి వచ్చిన మన వంగవీటి రాధాకృష్ణ గారికి మా తిమ్మరాజుపాలెం తరపున పేరు పేరున మీకు ఆహ్వానిస్తున్నామండి. జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా గారు, జోహార్ వంగవీటి మోహన రంగారావు గారు, జోహార్ వంగవీటి మోహన రంగారావు గారు.
కేవీఆర్ గారు ఎక్కడున్నా? వెంకటేశ్వర. జై వంగవీటి, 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 వంగవీటి. జై బూరుగుపల్లి, బూరుగుపల్లి శేషారావు గారికి. నిడదవోలు మాజీ శాసనసభ్యులు శ్రీ బూరుగుపల్లి శేషారావు గారు పూలమాలతో శ్రీ వంగవీటి మోహన్ రంగా గారిని ఆవిష్కరిస్తున్నారు. జై రంగా, జై రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారికి, జోహార్ రంగా.
మొన్న ఎన్నికల్లో మీరు స్వాగతించారు కదా, అందుకే పెద్దలు శేషారావు గారు, ఇక్కడ విచ్చేసిన రంగా గారి అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఎంతో అభిమానం ఉందని చెప్పంటే 3.5 దశాబ్దాల తర్వాత కూడా ఇవాళ ఈ గ్రామంలో విగ్రహం ఏర్పాటు చేసి ఒక పోరాటంలోనే కాదు అభిమానంలో కూడా కలిసికట్టుగా ఉంటామని చాటి చెప్పిన ఒక నాయకుడు కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారని చెప్పని కూడా సగర్వంగా తెలియజేసుకుంటూ, కేవలం 3-3.5 సంవత్సరాల పాటే శాసనసభ్యుల కింద ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు ఉన్నారని చెప్పని కాదు, ఎన్నిసార్లు చేశారని చెప్పని కాదు, చేసిన అతి కొద్ది కాలంలో ఎంతమంది జన హృదయాల్ని గెలుచుకున్నారని చెప్పని చాటి చెప్పిన నాయకుడు కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారు చెప్పని కూడా సగర్వంగా చెప్పుకుంటాము. ప్రజలతో నుంచుంటే, ప్రజల తరపున పోరాడితే ప్రజలు ఎల్లప్పుడూ గుండెల్లో పెట్టి చూసుకుంటారు, తరతరాలుగా అభిమానిస్తారని చెప్పని చాటి చెప్పిన ఒక పెద్ద ఉదాహరణ ఎవరని చెప్పంటే అది కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారిని చెప్పి కూడా సగర్వంగా చెప్పుకుంటూ, దయవుంచి మిమ్మల్ని అందరినీ కోరేదల్లా ఒకటే, రంగా గారికి ఆయన తెలిసిందల్లా కష్టంతో వచ్చిన వాడికి సమస్య మీద పరిష్కారం తీసుకురావటం, ఒక పోరాటం చేయటం. దయచేసి ఆయన ఒక కుల నాయకుడి కింద కాదు, ఒక జన నాయకుడి కింద, పేదవాడి గుండె చప్పుడు కింద కూడా, ఎందుకంటే ప్రజల తరపున పోరాడారు, ప్రజా సమస్యల మీద పోరాడారు, ప్రతి సామాన్యుడికి అండగా నుంచుంటా అని చెప్పని ఒక భరోసా కల్పించారు. కాబట్టి 3.5 దశాబ్దాల తర్వాత కూడా ప్రతి ఒక్కరు ప్రజలు ఇవాళ కూడా ఆదరిస్తున్నారు, అభిమానిస్తూ ఉన్నారు. మీ అభిమానానికి తప్పకుండా మీ అందరూ ఎల్లప్పటికీ రుణపడి ఉంటాం. భవిష్యత్తులో కూడా మీకోసం మీ అందరం కలిసికట్టుగా ఉంటామని చెప్పని మరొకసారి తెలియజేసుకుంటూ, మా అందరికీ ఇవాళ ఒక అర్హత కింద ఇస్తున్నారు. ఎందుకంటే కేవలం ఒక నాయకుడి ఒక 3.5 దశాబ్దాల తర్వాత కూడా ఒక నాయకుడిని విగ్రహావిష్కరణ పిలిచి మమ్మల్ని అందరినీ సత్కరిస్తున్నారని చెప్పంటే, మా అందరికీ ఒక అవకాశం కల్పిస్తున్నారంటే రంగా గారి అభిమానులందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, తప్పకుండా అవి ఏ రకంగా అయితే అభిమానంతో వస్తున్నారో అదే అభిమానంతో మీకు అవసరం వచ్చినప్పుడు నుంచుంటాం, అండగా నుంచుంటాం అని చెప్పని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.